Hello guys, welcome to Cool Tarot Talks. Guys, ఈరోజు మనం ఈ రీడింగ్లో మిమ్మల్ని మీ మనసుని బాధ పెట్టిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అసలు వాళ్ళ లైఫ్లో ఎట్లా ఉంది, మీకు చేసిన దానికి వారు వారి కర్మ అనుభవిస్తున్నారా, అసలు ఏ రకంగా మీ లైఫ్లో మీ కర్మ ఎటు తీసుకెళ్తుంది, మీ లైఫ్లో ఏమైనా చేంజెస్ రాబోతున్నాయా అనేది అయితే రీడింగ్లో తెలుసుకుందాం గైస్. గైస్, ఇదైతే పూర్తిగా timeless and general reading. So మీకు కనుక రెజినేట్ అయితే మీరు కంటిన్యూ చేయండి, మీకు కనుక రెజినేట్ అవ్వట్లేదు అంటే ఈ రీడింగ్ మీకోసం కాదు అనేది మీరు అర్థం చేసుకోండి. సో టైమ్లెస్ రీడింగ్ కాబట్టి ఎప్పుడైనా ఏ టైంలోనైనా మీరు ఫ్రీగా ఉంటే ఆ టైంలో మీరు రీడింగ్ని అయితే కంటిన్యూ చేయొచ్చు గైస్. సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి, మేము పర్సనల్గా రీడింగ్ చేయించుకుంటాము అనుకున్న వాళ్ళందరూ నేను నా నెంబర్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను. సో ఇప్పుడైతే మే నేను చాలా తక్కువ అమౌంట్నే ఛార్జ్ చేస్తున్నాను గైస్. ఎందుకంటే అందరి దగ్గర ఎక్కువ ఎక్కువ అమౌంట్లు తీసుకుని అంత చెయ్యాలని నాకు ఇంట్రెస్ట్ లేదు. సో అసలు వితౌట్ మనీకే చేద్దాం అనుకున్నాను, కానీ నేను కూడా ఈ టైం కొంత దీని మీద స్పెండ్ చేస్తున్నప్పుడు నా వేరే వర్క్స్ ఉన్నాయి నాకు. సో అది కూడా కొంచెం డిస్టర్బ్ అవుతుంది కదా అని మినిమం ఛార్జెసే పెట్టాను. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీరు నాకు పర్సనల్గా వాట్సాప్లో మెసేజ్ చేయండి, నేను లేట్ అయినా సరే నేను రిప్లై అయితే ఇస్తాను. సో వన్ క్వశ్చన్కి వచ్చి హండ్రెడ్ రూపీస్. సో మీకు రీడింగ్ ఎట్లా ఉంది, మీకు రెజినేట్ అవుతుందా లేదా అనేది నాకు కామెంట్లో తెలియచేయండి గైస్. మీకు ఎట్లాంటి అంటే ఏదైనా రీడింగ్ కావాలి అనుకున్నా నాకు కామెంట్లో పెడితే నేను అది జనరల్ రీడింగ్ అయితే నేను తప్పకుండా చేసి అయితే దాని మీద రీడింగ్ అయితే పెడతాను, వీడియో అప్లోడ్ చేస్తాను. సో రీడింగ్ నచ్చిన వాళ్ళందరూ తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి గైస్. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తే ఇట్లాంటి మంచి మంచి రీడింగ్స్ అయితే మీకు చేసి నేనైతే పెట్టగలుగుతాను. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా రీడింగ్లోకి వెళ్ళిపోదాం. సో ఇప్పుడైతే చూద్దామండి అసలు ఎట్లా ఉంది, ఏంటి అసలు సిచ్యువేషన్స్ ఏ విధంగా ఉన్నాయి అనేది అయితే ఇప్పుడు చూద్దాం. వాళ్ళైతే ఇప్పుడు ఎవరైతే మిమ్మల్ని బాధ పెట్టారో వాళ్ళైతే బాగా సమస్యలు అయితే పడుతున్నారండి. ఎందుకంటే సమస్యల్లోనే వాళ్ళు ఉన్నారు. ప్రతీది వాళ్ళకి ఎట్లా ఉందంటే ఒక సమస్యల మధ్యలో కూర్చున్నట్లు ఉంది. ఎందుకు సో వాళ్ళు ఏది చేస్తున్నా కూడా ఎలా అంటే పేజ్ ఆఫ్ పెంటికల్స్ ఏంటంటే గైస్, వాళ్ళకి అన్నీ ఏదో డబ్బు పరంగా ఏదో ఒకటి చెయ్యాలి, ఏదో ఒకటి చెందాలి. Page of Pentacles and the Magician అని ఒక కాన్సన్ట్రేషన్ అయితే ఎక్కువ ఉంటుంది. అన్నీ చేతిలో దక్కించుకోగలుగుతారు. కానీ ఎలా అంటే అందరినీ మాయ చేయాలి, మోసం చేయాలి, ఇట్లాంటి ఆలోచన కూడా వాళ్ళలో ఎక్కువగా ఉంటుంది. సో ఏదైతే జరిగిందో మీ లైఫ్లో ఏదైతే చేశారో దానికైతే బాగా సఫర్ అవుతున్నారు. సో మిమ్మల్ని ఎలా బాధ పెట్టారంటే ప్రతి విషయంలోనూ వాళ్ళదే పై చేయిగా ఉండాలన్నట్టు ఉండేవారు. ప్రతి మాటకి కూడా ఏంటంటే మీతో ఏదో చెప్పాలి, మిమ్మల్ని ఎలా అంటే మీరంటే నాకు ఇష్టం, లేకపోతే మీ మీతో చెప్పాలి, ఏదో ఒక విషయం చెప్పాలి, నాకు రాతు వాళ్ళు ఏంటంటే అన్నీ ఏదో చెప్పాలని, ఏదో చెందాలని ఇట్లాంటివి మీకైతే చెప్పారు. కానీ వాళ్ళ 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 ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయంటే నైట్ టైం వాళ్ళు సరిగ్గా నిద్రపోతూ పోకుండా ఉండేవా ఉండేవాళ్ళు. ఎందుకంటే మీ దగ్గర నుంచి వాళ్ళు కాల టైం పాస్ అంటే ఎక్కువగా కాలక్షేపణ, లేకపోతే మీ దగ్గర నుంచి మనీ, ఇట్లాంటి కింగ్ కింగ్ ఆఫ్ పెంటికల్స్ ఎట్లా అంటే మనీ తీసుకోవాలని కానీ ఎవ్వ ఒక్కొక్కరిది ఒక్కొక్క ఇంటెన్షన్. ఇక్కడ అందరిది ఒకే ఇంటెన్షన్, ఒకే ఆలోచన కాదు కదా గైస్. సో ఒక్కొక్క సినారియోస్లో ఒక్కొక్కలాగా మైండ్ సెట్ కనిపిస్తూ ఉంటుంది. కొంతమంది అయితే ఎట్లా అంటే మీ దగ్గర నుంచి వాళ్ళకి ఏదో ఒక ఆలోచన అంటే మీతో టైం పాస్ చేయాలి ఇట్లాంటి ఆలోచన కొంతమందికి ఉంటే, కొంతమంది వేలో ఎలా అంటే మీ దగ్గర మనీ ఏదైతే ఉందో దాన్ని మీ మీ దగ్గర ఏదైతే ప్రాఫిట్స్ ఉన్నాయో, లేకపోతే మీ దగ్గర ఏదైతే ఆ డేకి సరిపడా వాళ్ళ అవసరాలు తీర్చడానికి మనీ ఉందో ఆ దాన్ని తీసుకోవాలి, దాన్ని సొంతం చేసుకోవాలి అనే ఆలోచన కూడా వాళ్ళలో ఉంది. ఆ రకంగా కూడా వాళ్ళ ప్లాన్ అయితే ఉంది. కానీ ఏదైనా కూడా ఏంటంటే వాళ్ళు ఆలోచించుకుంటూ ఉండేవారు, ఎట్లా మీతో టైం పాస్ చేయాలి, ఎట్లా మిమ్మల్ని నమ్మించాలి, ఏ విధంగా మీతో కాలక్షేపణ కబుర్లు చెప్పి మిమ్మల్ని మాయ మాటలు చెప్పాలి, ఇట్లాంటి ఆలోచన అయితే వాళ్ళలో ఉంది అనేది అయితే తెలుస్తూ తెలు వాళ్ళ మనస్తత్వం అది. అన్ని విషయాల్లోనూ కూడా చాలా స్ట్రాంగ్గా ఉండేటట్టు ఉండేవారు. అన్నీ ఎలా అంటే ప్రతి డెసిషన్ కూడా మీకు చెప్పాల్సిన అవసరం లేదు, వాళ్ళే తీసేసుకుండేవారు. ఏదో ఒక మా ఆ టైంలో కూడా మీరు అడిగితే ఏదో ఒక మాయ మాటలు చెప్పడం. ఇక్కడ చూడండి సెవెన్ ఆఫ్ కప్స్, మీతో మీకు వాళ్ళ ఇంట్రెస్ట్ని వాళ్ళ అఫెక్షన్ని ఎక్స్ప్రెస్ చేయడం, మిమ్మల్ని మాయ మాటల్లో బాగా ఎలా అంటే మీరు లేకుండా మేము లేము, మీతోనే మా జీవితం, మీరే మాకు అన్నీను, మీరు ఏ ఏం చెప్తే మేము అదే చేస్తాం, ఇట్లా వాళ్ళ వాళ్ళ మనసులో ఏదైతే ఫీలింగ్స్ ఉన్నాయో ఇంకా అందరూ ఎవ్వరు అవసరం లేదు, ఈ లోకంలో ఎవ్వరు ఉన్నా లేకపోయినా అక్కర్లేదు, మీ నువ్వు ఉంటే చాలు అన్నట్టు అట్లాంటి ఫీలింగ్స్ అన్నీ మీకు ఎక్స్ప్రెస్ చేసి మీ మనసులో ఎలా అంటే వాళ్ళని బాగా నమ్మేలాగా చేసి ఎట్లా ఎలాంటి ఆలోచనలు అయితే ఉంటాయో ఇంకెవరు అవసరం లేదు ఇట్లాంటివి చెప్తూ ఉంటే మీకు ఎలా ఉంటుంది, మీరు బాగా నమ్మి మీకే మీ దేదే దగ్గర ఏదైతే ఉందో దాన్ని వాళ్ళకి ఇచ్చేయడం, వాళ్ళనే నమ్మి ఇదంతా మా కోసమే కదా అన్నట్లు మీరు మా ఇంకా ఏదైనా మన ఇద్దరం కలిసే ఉండాలి కదా అన్నట్లు మీరు వాళ్ళని నమ్మడం, ఇట్లాంటివి అన్ని వాళ్ళ మైండ్ సెట్లో ఉన్నాయి. మిమ్మల్ని ఆ విధంగా లొంగ తీసుకున్నారు. ఆ విధంగా వాళ్ళు ఏంటంటే ఎమోషనల్గా మిమ్మల్ని అన్ని విధాలుగా కూడా వాళ్ళకి అట్రాక్ట్ చేసుకున్నారు. అట్రాక్ట్ చేసుకోవడం వల్ల మీరేంటంటే ఇంకా అంత నమ్ నమ్మకంతో నమ్మేశారు. కానీ వాళ్ళ లైఫ్లో అయితే ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో ఏదైతే మీకు చేశారో దాని ఫలితం అయితే వాళ్ళు అనుభవిస్తున్నారు. ఒక ఒక పరంగా ఏంటంటే దూరంగా ఎవరైతే సపరేషన్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్స్లోకి వెళ్ళిపోయారో, దూరంగా ఉన్నారో వాళ్ళు ఏంటంటే వాళ్ళ లైఫ్ని వేరేలాగా టర్న్ చేసుకోవాలి, వేరే వాళ్ళతో ఉండాలి, లేకపోతే వాళ్ళు ఎవరి కోసమైతే వెళ్ళిపోయారో, ఇక్కడ ఏదైతే వాళ్ళకి ఇంకా అవసరం లేదనుకొని వెళ్ళిపోయారో అట్లాంటి వారు ఎలా అంటే ఏదో కోరుకొని వెళ్ళారు. కానీ ఇక్కడైతే వాళ్ళకి అన్ని సమస్యల మీద సమస్యలు వచ్చి పడుతున్నాయి. ఇంకా వాళ్ళు ఏంటంటే ఆలోచించుకుంటున్నారు, ఎట్లా ముందుకెళ్ళాలి, ఏ విధంగా మిమ్మల్ని ఇంకా మోసం చెయ్యాలి అన్నట్లు వాళ్ళ ఆలోచనతో ఉన్నారు. ఒక స్ట్రెంగ్త్ కూడా వాళ్ళు మెయింటైన్ చేశారు గైస్. ఎట్లా అంటే మిమ్మల్ని నమ్మించడానికి చాలా వాళ్ళు స్ట్రాంగ్ పర్సనే. స్ట్రాంగ్ పర్సన్ కాబట్టే మీకు మాటల్లోనే మొత్తం అంతా చూపించేశారు. లైఫ్కి సంబంధించిన విషయాలన్నీ మీకు చూపించేశారు. ఇంకా ఏంటంటే ఇవైతే ఎవరైతే మీ సోల్మేట్ అనుకుంటున్నారో వాళ్ళ విషయంలో. ఇక ఫైనాన్షియల్గా ఎవరైనా కొంతమంది పర్సన్స్ని నమ్మి మీ డబ్బులు కానీ అవి కానీ ఇచ్చి ఇవ్వడం, లేకపోతే మీరు వాళ్ళతోని ఫ్రెండ్షిప్ చేసి వాళ్ళ మాటలకి మీరు బాధపడి మిమ్మల్ని ఇత మీ దగ్గర మంచిగానే ఉంటూ పక్క వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీ గురించి చెడుగా మాట్లాడటం, ఇట్లాంటివి చేసిన తర్వాత వాళ్ళు చేసింది మీకు తెలిసి బాధపడుతున్నారో అట్లాంటి వారి విషయంలో కూడా ఆ పర్సన్ ఎవరైతే మిమ్మల్ని బాధ పెట్టారో, ఏ పర్సన్ అయినా అయి ఉండొచ్చు, ఇక్కడ పర్సన్ ఎవరైతే బాధ పెట్టారో వాళ్ళు చాలా చాలా లోతుగా స్ట్రాంగ్ మైండ్తో ఉన్నారు. ఏంటంటే అందుకనే ఒక ప్లాన్డ్గా మీతో ఎవరైతే సోల్మేట్ అనుకున్న వాళ్ళ విషయం ఏంటంటే మీతో కాలక్షేపం చేశారు, మీ దగ్గర మనీ ఉందా లేకపోతే మీతో టైం పాస్, ఇంకొంత ఎవరైనా కొత్తగా పరిచయం అయితే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోవచ్చు, లేకపోతే కాసేపు చూద్దాం ఎంతసేపు మీతో టైం స్పెండ్ చేయగలరో అంతసేపు చేస్తారు, లేకపోతే పక్కకి వెళ్ళిపోవచ్చు, మీకంటే బెటర్ ఛాన్స్ వస్తే వెళ్ళిపోవచ్చు అనే ఆలోచన కూడా వాళ్ళలో ఉంది. ఇంకా సమ్ సినారియోస్లో ఎలా అంటే మీరు బాగా నమ్మేసిన మీ ఫ్రెండ్ అయినా ఉండొచ్చు, మీ ఫ్యామిలీ మెంబర్ అయినా ఉండొచ్చు, ఎవరో ఒకరు వాళ్ళు ఎట్లా అంటే మీ దగ్గర ఫైనాన్షియల్గా మిమ్మల్ని వాడుకున్నారు, మెంటల్గా మీ దగ్గర అన్నీ మీకు వాళ్ళే స్ట్రాంగ్, వాళ్ళతో ఉంటేనే మీ లైఫ్ అన్నట్టు మొత్తం వాళ్ళు ఏంటంటే అన్నిటికీ మిమ్మల్ని మౌల్ చేశారు. చేసి ఆ లాస్ట్ మినిట్లో ఎట్లా అంటే మిమ్మల్ని మోసం చేసినట్టే వాళ్ళు పక్క వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీ గురించి చెడుగా చెప్పడం కానీ, చెడుగా మాట్లాడటం కానీ, లేకపోతే మీ దగ్గర తీసుకున్నవన్నీ ఎందుకు రిటర్న్ చేయాలి అన్నట్లు అవసరం తీరిపోయిన తర్వాత మీ మీ గురించి ఏదైనా తప్పుగా ప్రచారాలు చేయడం కానీ ఇట్లాంటివి ఇట్లాంటివి చేశారు అనేది కూడా ఇక్కడ తెలుస్తుంది కదా.
అలా చేస్తున్నారు, అట్లాంటివి చేశారు అనేది కూడా ఇక్కడ మనకి తెలుస్తుంది. ఇంకా కొన్ని సినారియోస్లో ఎట్లా అంటే మీతోనే కాసేపు వచ్చి ఎక్కడి నుంచి వచ్చి మీతో కాలక్షేపం చేసి, లేకపోతే మీరు మీ గురించి నచ్చక మీతో మాట్లాడుతున్నట్టే మాట్లాడి మీ గురించి నచ్చక బయటంతా మీ గురించి వేరేలాగా ప్రచారం చేయడం, లేకపోతే మీ మనసు ఏదైతే నొచ్చుకుంటుందో ఆ విధంగా మిమ్మల్ని మాట్లాడటం, లేకపోతే మీ మీ మీద ఏదైనా ఫాల్స్ ఎలిగేషన్స్ చేయడం, ఇట్లాంటివన్నీ చేసి ఉన్నారు. వాళ్ళు ఎట్లా మిమ్మల్ని బాధ పెట్టాలి అనే ఒకే ఇంటెన్షన్ వాళ్ళ మైండ్లో ఉంది గైస్. కొంతమంది వ్యక్తుల్లో అయితే, ఇక్కడ అందరి విషయం కాదు, కొంతమంది అయితే యాజ్ వాళ్ళ మనస్తత్వమే అది కాబట్టి వాళ్ళు రావటం, మీ దగ్గర ఒక ప్రేమ నటించడం, ఆ ప్రేమ చెప్పడం ఎట్లా అంటే మీరు లేకుండా నేను లేను, మీ లైఫ్ అంత మొత్తం నేనే, మీ లైఫ్లో ఏది జరిగినా ఇంకా మన ఇద్దరం కలిసే ఉంటాం, మన ఇద్దరు ఇలాంటివి ఇలాంటి మాటలు చెప్పి ఒక సోల్మేట్ మీకు బాగా కావాల్సిన వ్యక్తిగా అయిపోయి అక్కడి నుంచి మీ మ నెమ్మ నెమ్మదిగా వేరే బెటర్ ఆప్షన్ వెతుక్కుని నెమ్మ నెమ్మదిగా మీ లైఫ్లో నుంచి పక్కకు తప్పుకున్నారు. అప్పుడు కూడా మీకు ఎంత బాధ అంటే ఆ బాధని అంతా మీరు తట్టుకుంటున్నారు తప్ప ఏం చేయాలో మీకు అర్థం కాని సిచ్యువేషన్. అయితే వాళ్ళు ఇప్పుడు యూనివర్స్ మీకు ఏం చెప్తుంది, వాళ్ళైతే ఇప్పుడు హ్యాపీగా లేరు, ఎందుకంటే మిమ్మల్ని ఇలా బాధ పెట్టాలని ఇంటెన్షన్ అయితే వాళ్ళకు ఉంది. సో వాళ్ళ లైఫ్లో ప్రజెంట్ సిచ్యువేషన్స్ వీళ్ళు ఇలా ఫేస్ చేస్తున్నారు అనేది అయితే చెప్తుంది. సో సిక్స్ ఆఫ్ వాండ్స్ చూద్దాం ఇంకా. Six of wands, knight of cups, queen of pentacles. వాళ్ళు ఎట్లా అంటే ఒక్కొక్క సందర్భంలో ఎలా మారిపోవాలనుకుంటున్నారంటే ఒక మంచి పర్సన్ లాగా చూడటానికి ఎట్లా అంటే అందరికీను ఒక మంచి పర్సన్ లాగా, ఒక ఒబీడియంట్ పర్సన్ లాగా బయటికి వాళ్ళకి లోపల ఇన్నర్గా ఇన్ని ఆలోచనలు ఉన్నాయి, ఇంత బిహేవియర్ కూడా ఇంత తేడాగా ఉంది. కానీ బయటికి వాళ్ళు ఎట్లా కనిపించాలనుకుంటున్నారంటే ఒక స్ట్రాంగ్ మైండ్ సెట్తో ఉన్న పర్సను, ఒక డబ్బులు బాగా అంటే కష్టపడే మనస్తత్వం ఉండి డబ్బులు బాగా సంపాదించి ఆపర్చునిటీస్ని తీసుకునే పర్సన్, ఇట్లాగా అంటే మరి ఎవరినో ఒకరిని మోసం చేయాలంటే ఈ క్యా ఈ క్వాలిటీస్ అన్నీ బయటకు కనిపించేలా ఉండాలి కదా. ముందే చూడంగానే ఒక మంచి ఇంప్రెషన్ రాలేదనుకోండి వాళ్ళని ఎవరు నమ్మరు కదా. సో వాళ్ళు ఎట్లా అంటే ఒక మంచి ఇంప్రెషన్ క్రియేట్ చేసుకోవడానికి వాళ్ళ ట్రయల్స్ మీద ట్రయల్స్ చేస్తుంటారు అనేది అయితే మనకి ఇక్కడ తెలుస్తుంది గైస్. సో ఏదేమైనా బయటకి అయితే ఇవన్నీ ట్రయల్స్ మీద ట్రయల్స్ చేస్తున్నారు, కానీ ఇక్కడ నైన్ ఆఫ్ స్వార్డ్స్ ఎట్లా అంటే లోపల మాత్రం వాళ్ళు చాలా చాలా కుమిలిపోతున్నారు. ఎందుకంటే వాళ్ళు అనుకున్నది ఎక్కడ సాధించలేకపోతున్నారు, ముందుకెళ్ళాలనుకుంటున్నారు, ఏదో పొందేయాలి, ఏదో మోసం చేసేయాలి అందరినీ. మీ మనసుని ఎవరైతే గాయాలతో మనసుని బాధ పెట్టారు అంటే ఈ వేరే వ్యక్తుల దగ్గర మీ గురించి చెడుగా చెప్పడం కానీ, లేకపోతే మీ దగ్గర అన్నీ తీసేసుకొని పక్కన వాళ్ళ దగ్గర మాట్లాడటం కానీ, లేకపోతే మిమ్మల్ని తప్పుగా మా అందరి దగ్గర పోర్ట్రేట్ చేయడం కానీ, ఇట్లాంటివి ఎవరైతే చేశారో ఆ పర్సన్కి అదంతా రిఫ్లెక్ట్ అయ్యింది. సో ఎలా ఉన్నదంటే అందరి దగ్గర నుంచి వాళ్ళకు ఒక నెగిటివ్ ఆలో ఇదనేది ఇంపాక్ట్ అనేది పడిపోయింది. ఎందుకంటే మిమ్మల్ని మీ మనసుని అంతలా బాధ బాధ పెట్టారు. సో బాధ పెట్టినప్పుడు మీరు అందరి దగ్గర అయ్యో ఏంటి నేను ఇలా అయిపోయాను, ఈ పర్సన్ నేను నమ్మి నేను ఎందుకు ఇంత మోసపోయాను, వీళ్ళు ఇలా జరిగింది, నా నా లైఫ్లో ఇంత మోసం చేశారు, అందరి దగ్గర నేను చెడ్డైపోయానని మీరు ఎలా బాధపడుతున్నారు, ఇలా నన్ను చేశారని మీరు ఎలా బాధపడుతున్నారు, బయటికి చెప్పుకోలేక వాళ్ళు నిద్రలేని రాత్రులు అయితే గడుపుతున్నారు. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా కలిసి రావట్లేదు, సమస్యల మీద సమస్యలు వస్తున్నాయి. వాళ్ళ ఆలోచన ఏంటంటే వాళ్ళు ఒక కింగ్ లాగా, అంటే ఒక కింగ్ అంటే ఇక్కడ జెంటా లేడీ అనేది అంటే ఇక్కడ అలా కాదు, ఏదైనా సుపీరియర్గా ఉండాలి, అంటే హై అంటే క్వాలిటీస్తో వాళ్ళు కోరుకున్న ప్రతీది వాళ్ళకి దక్కేసేలాగా అట్లా ఉండాలి అని వాళ్ళ ఆలోచన. కానీ జరుగుతుందండి, వాళ్ళు ఊహించుకున్నది ఒకటి, వాళ్ళకి జరుగుతుంది ఒకటి. ఎందుకంటే కర్మ అనేది ఒకటి ఉంటుంది కదా. ఎవరినైనా బాధ పెట్టినప్పుడు అది ఎక్కడి నుంచి వాళ్ళకి తగలకుండా ఉంటుంది? సో తగులుతుంది ఖచ్చితంగా. ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో వాళ్ళు అవన్నీ ఫేస్ చేస్తున్నారు అనేది కూడా ఇక్కడ తెలుస్తుంది గైస్. సో చూసారా, ten of swords, next six of swords, మొత్తం స్వాడ్ ఎనర్జీలోనే స్వాడ్ ఎనర్జీలోనే వాళ్ళు ఉంటున్నారు. So the judgement the judgement కూడా వాళ్ళకి ఏంటంటే ప్రతిదీ యూనివర్స్ నుంచి జడ్జ్మెంట్ జ దొరికేస్తుంది వాళ్ళకి. అంటే మీకు ఏదైతే చేశారో దానికి యూనివర్స్ నుంచి వాళ్ళకి ఒక జడ్జ్మెంట్ అనేది వచ్చేస్తుంది గైస్. ఏంటంటే మీరు తప్పు చేశారు కాబట్టి మీకు ఈ ప్రతిఫలం అనేది వస్తుంది అనేది అక్కడ వాళ్ళకి తెలుస్తుంది. ఎందుకంటే నేచర్ ఎట్లా ఉందంటే వాళ్ళకి ఏమీ మనశ్శాంతిని ఇవ్వలేదు. బయటకైతే వాళ్ళు అనుకునే గోల్స్, వాళ్ళు అనుకునే ఎయిమ్స్ చాలా ఎక్కువ, అలా ఎక్కువ పెట్టుకునే మీ దగ్గరికి వచ్చారు. మీ మీ నుంచి వాళ్ళు ఏంటంటే ఏదో ఎక్స్పెక్ట్ చేస్తున్న చేసి మొత్తం నీ దగ్గర నుంచి తీసుకున్నారు. మిమ్మల్ని అందరి దగ్గర కూడా బ్యాడ్ చేశారు. ఏంటంటే తప్పంతా మీదేలాగా అందరి దగ్గర చేశారు. మీరు మీకు మీరుగానే మీ మనసు బాధపడేలాగా, మీరు ఏంటి నా పరిస్థితి, నా సిచ్యువేషన్ ఏంటి అనేది మీరు ఆలోచించుకునే, ఏ తప్పు చెయ్యని మీరు ఆలోచించుకునేలాగా వాళ్ళు మిమ్మల్ని ఆ విధంగా మీ మనసునంతనే గాయపరిచి వాళ్ళు బయటకు వెళ్ళారు. సో అట్లాంటి సిచ్యువేషన్స్లో వాళ్ళు ఏదైతే అంత బాగా ఉండిపోవాలి, బాగా చేసుకోవాలి అని వాళ్ళు కోరుకున్నారో అదంతా ఏం వాళ్ళకి జరగట్లేదు. ఎట్లా ఉందంటే ఒక పెయిన్ని వాళ్ళు తట్ బయటికి కనిపించకుండా కామ్గా వాళ్ళ లైఫ్ని అయితే లీడ్ చేయాలని చూస్తున్నారు. లోపల అయితే చాలా చాలా పెయిన్ ఉంది, ఎటు వెళ్తున్నారో తెలియదు, ఏదైనా కలిసి రావట్లేదు, అన్నీ సమస్యల కిందే ఉన్నాయి. కానీ ఇప్పుడు నార్మల్గా అన్నీ ఏది ఏ లైఫ్ అయినా పర్వాలేదు, ఒక కామన్ పర్సన్ లాగా వెళ్ళిపోదాం అనుకునే వాళ్ళకి కొన్ని రోజులు హ్యాపీనెస్ రావచ్చు, కొన్ని రోజులు సాడ్ ఉండొచ్చు. ఇట్లాంటివి జరిగితే వాళ్ళు తట్టుకోగలరు. కానీ వీళ్ళేంటి, అన్నిట్లోనూ కూడా చక్కగా హ్యాపీగా ఉండాలి, పక్కన వాళ్ళని మోసం చేసేసి మేము మాత్రం సంతోషంగా ఉండాలి, ఎప్పుడు మా మాకు హ్యాపీనెస్సే కావాలి, అందరినీ వాడుకోవాలి అనే ఆలోచనతో ఉన్నవాళ్ళు అసలు అదంతా జరగకపోతే వాళ్ళ సిచ్యువేషన్ ఎట్లా ఉంటుంది? ఆ హ్యాపీనెస్ వాళ్ళు పొందకపోతే వాళ్ళకి ఇంకా ఒక రకంగా మిమ్మల్ని మనీ కింద వాడుకున్నారు, లేకపోతే మిమ్మల్ని అన్ని అవసరాలకి వాడుకున్నారు, మీ మనసుని వాడుకున్నారు, ఇట్లా అన్నీ వాడేసుకుని వాళ్ళు వెళ్ళిపోతుంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో వారికి దొరకకపోతే వాళ్ళ పరిస్థితి ఏంటి? చాలా చాలా స్ట్రగుల్ అయితే పడుతున్నారు. కానీ బయటికి అయితే వాళ్ళు తెలు ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్స్లో వాళ్ళు చెప్పుకోలేకపోతున్నారు గైస్. ఇక్కడ టెన్ ఆఫ్ వాండ్స్ చూసారా, అన్ని సమస్యలను భుజాల మీద వేసుకొని మోస్తున్నారు. సో ఏం చేయాలో కూడా వాళ్ళకి అర్థం కావట్లేదు. The hanged man ఎట్లా అంటే వాళ్ళ పొజిషన్ ఎట్లా ఉందంటే ఈ వెనక్కి తిరగబడిపోయి కాలు చేతులు ఒక వేలాడదీసినట్టు ఉంది. అంటే అనుకున్నది ఒకటి, జరిగింది ఒకటి. సో వాళ్ళకి ఏం జరుగుతుందంటే ప్రజెంట్ ఉన్న దాంట్లో వాళ్ళ కర్మ ఏదైతే ఉందో, వాళ్ళ బ్యాడ్ కర్మ ఏదైతే ఉందో వాళ్ళు దాన్ని అనుభవిస్తున్నారు అనేది ఇక్కడ మనకు తెలుస్తుంది గైస్. సో చూసారా, the tower పై నుంచి వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ ఏ విధంగా ఉన్నాయి, హై ఎక్స్పెక్టేషన్స్లో ఉన్నారు. అంటే ఆలోచనలు ఏమో చాలా ఉన్నతంగా అలా అయిపోవాలి, మేము ఒక పెద్ద బిజినెస్ పర్సన్ అయిపోవాలి, లేకపోతే పెద్ద డబ్బున్న వాళ్ళం అయిపోవాలి, లేకపోతే మంచి లైఫ్ పార్ట్నర్ కావాలి అనుకుని మిమ్మల్ని వదులుకొని వెళ్ళారు. అట్లాంటి అంత హై ఎక్స్పెక్టేషన్స్ ఉన్న వాళ్ళకి ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్ ఏంటి, పై నుంచి కిందకి పడిపోతున్నట్టు ఉంది. వాళ్ళకి ఏం చేయాలో ఎటు వెళ్ళాలో కూడా ఆలోచించుకొని స్థితి అయితే వాళ్ళలో లేదు. అట్లాంటి ఒక బ్యాడ్ సిచ్యువేషన్ని వాళ్ళు అనుభవిస్తున్నారు అనేది అయితే యూనివర్స్ మనకి తెలియచేస్తుంది గైస్. సో ఇక్కడ మీరేం ఆలోచిస్తున్నారు, మీ సిచ్యువేషన్స్ ఎట్లా ఉన్నాయి, అసలు మీ మనసులో ఏ విధమైన ఆలోచనలు ఉన్నాయి అనేది యూనివర్స్ ఏ విధంగా చెప్తుంది అనేది చూద్దాం. అసలు ఈ రిలేషన్షిప్ గురించి, వాళ్ళు చేసిన దాని గురించి పెయిన్ఫుల్ మెమరీస్ అంట, మీకు చాలా చాలా పెయిన్ఫుల్ మెమరీస్ అయితే ఉన్నాయి అనేది అయితే మీ మనసులో ఉన్న ఆలోచనలు ఏంటి అనేది అయితే ఇక్కడ చూద్దాం. మీ మనసులో అయితే చాలా పెయిన్ఫుల్ మెమరీస్ అయితే ఉన్నాయంట. Why do I feel this way అంటే పెయిన్ఫుల్ మెమరీస్ ఉన్నాయి కానీ ఎందుకు ఇలా నేను అలా ఫీల్ అవుతూనే ఉన్నాను, ఎందుకు నా లైఫ్ ఇలా అయిపోయింది, I don't want to be alone, ఒంటరిగా నేను ఇలా ఉండిపోవాలా, ఇలాగా మోసపోయినట్లే నేను ఇలా ఉండిపోవాలా అనే ఆలోచన అయితే మీ మనసులో పదే పదే మిమ్మల్ని క్వశ్చన్ చేస్తుంది.
It life is mess right now. ఎలా అంటే లైఫ్ అంతా ఒక మెస్సీ మెస్సీగా అయిపోయి ఉంది, మాకు ఎటు పోలేపోలేని స్థితిలో మేము ఉన్నాము అనేది అయితే మీ ఫీలింగ్ అనేది కూడా మీ మనసులో ఉంది అనేది కూడా ఇక్కడ తెలుస్తుంది గైస్. ఏంటంటే ఇంకా ఎలా అంటే ఏదైనా సరే మేము తట్టుకోగలమా, ఎట్లా మేము తట్టుకోవాలి అనే క్వశ్చన్ కూడా మేము మీలో మీరు వేసుకుంటున్నారు అనేది ఇక్కడ తెలుస్తుంది. ఇక్కడ మీ మనసులో ఉంది అనేది కూడా యూనివర్స్ నుంచి వచ్చే message guys. I can't handle your ఈ ఇది ఈ సిచ్యువేషన్స్ అన్నిటిని కూడా మేము హ్యాండిల్ చేయలేకపోతున్నాము అన్నంత పెయిన్ అయితే మీరు భరిస్తున్నారు అనేది యూనివర్స్ నుంచి వచ్చే మెసేజ్ గైస్. సో చూద్దాం యూనివర్స్ మీకు ఎట్లాంటి మెసేజెస్ని అయితే ఫార్వర్డ్ చేస్తుంది. ఇవన్నీ మీ మనసులో ఉన్నాయి, ప్రజెంట్ మీ మనసులో ఉన్న బాధ ఇదంతా. యూనివర్స్ మీకు సపోర్ట్ ఎట్లా ఇస్తుంది, అసలు మీకు ఏం జరగబోతుంది, మీ మీకు మీకు యూనివర్స్ ఎట్లాంటి మెసేజెస్ ఫార్వర్డ్ చేస్తుంది. Everything I go I find love. మీరు ఎక్కడికైతే వెళ్తారో అక్కడ మీరు కోరుకున్న విధంగా, అంటే ఇప్పటి వరకు మీరు మోసపోయామని ఫీల్ అవుతున్నారు కదా, అది ఏదైతే ఉందో దాన్ని పొందగలుగుతారు. అంటే ఒక పర్సన్ మోసం చేస్తే మిగతా పర్సన్ మిగతా ఎవరైతే ఉన్నారో మీకు ఇష్టమైన వ్యక్తులు కానీ మీకు ఇష్టమైన ప్లేసులు కానీ ఆ దానిలో అట్లాంటి మనశ్శాంతిని మీరు పొందగలుగుతారు, అట్లాంటి ఎఫెక్షన్ని మీరు పొందగలుగుతారు అనేది యూనివర్స్ నుంచి వచ్చే message guys. I'm inspiring people through my work. ఎవరు అందరినీ కూడా మీ యొక్క స్కిల్ ఏదైతే ఉందో, మీ యొక్క వర్క్ ఏదైతే ఉందో దాంతో ఇన్స్పైర్ చేయగలుగుతారంట. అంటే మీ దగ్గర ఏదైతే టాలెంట్ ఉందో దానికి అందరూ ఇన్స్పైర్ అవుతారు అనేది యూనివర్స్ ఇచ్చే message guys. I trust my inner voice. మీరు ఎప్పుడు మీ మనసు లోపల మీ మనసు ఏం చెప్తుందో దాన్ని ట్రస్ట్ చేయండి అని కూడా యూనివర్స్ మీకు చెప్తుంది. అంటే వాళ్ళు వీళ్ళు చెప్పేది వినటం కాదు, మీ మనసు మీ మనస్సాక్షి ఏదైతే చెప్తుందో దానిని వినండి, దాన్ని బిలీవ్ చేయండి, మీకు అంతా మంచి జరుగుతుంది అనేది universe message guys. I'm because of light spreading kindness and positive. ఎక్కడికి వెళ్ళినా కూడా మీరు ఒక లైట్ లాగా, అంటే కాంతినిచ్చే ఒక లైట్ లాగా చక్కగా మీ పాజిటివిటీతోనూ మీ కైండ్నెస్తోనూ అందరికీ దారి చూపించే పర్సన్ లాగా మీరు ఉండగలుగుతారు. మీకు మీరు దారి చూపించుకుంటారు, మిగతా వాళ్ళకి కూడా మీరు అట్లాంటి మంచి ఆలోచనలతో ముందుకు వెళ్ళగలుగుతారు, దారి చూపించే విధంగా ముందుకు వెళ్ళగలుగుతారు అనేది కూడా యూనివర్స్ నుంచి వచ్చే మెసేజ్ గైస్. క్రియేటివ్ ఎనర్జీస్, మీరు ఎట్లా అంటే అన్ని ఏవైతే ఎనర్జీస్ ఉంటాయో వాటన్నిటినీ కూడా క్రి క్రియేట్ చేసుకోగలుగుతారు. సో మీకు ఎట్లాంటి ఇబ్బంది లేకుండా మీరు ఏదైతే ఈ పెయిన్ ఉందో ఆ పెయిన్ నుంచి బయటపడతారు. మీకు చక్కగా మీ మీద మీకే ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది అనేది అయితే యూనివర్స్ నుంచి వచ్చే మెసేజ్ గైస్. సో ఈరోజు అయితే I hope ఈ రీడింగ్ అయితే అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళందరూ తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి ఛానల్కి అయితే మీ సపోర్ట్ని అందించండి గైస్.
సో రీడింగ్ ఎలా ఉంది ఏంటి అనేది నాకు కామెంట్లో తెలియచేయండి. మీకు కనుక రీడింగ్ రెజనేట్ అయితే నాకు కామెంట్లో తెలియచేయండి గైస్. కామెంట్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా పేరు పేరున thank you చెప్తున్నాను హార్ట్ఫుల్గా. Thank you, thank you so much. Will meet another video guys. Thank you, thank you so much. Will meet another video.